హలో అందరికీ, Atla taddhi రోజున గోరింతాకు పెట్టుకోవాలి కదా. మేమైతే Atla taddhi ముందు రోజునే గోరింతాకు తీసుకొచ్చామన్నమాట. మొత్తం అదంతా క్లీన్ చేసి గ్రైండ్ చేసుకుని చేతులకైతే పెట్టేసుకున్నాము. ఇక Atla taddhi రోజు మార్నింగే లేచి భోజనం చేయాలి కదా. మేమైతే మార్నింగే 3:30కి లేచామన్నమాట. వరండా అంతా నిన్ననే క్లీన్ చేసేసుకుందామని అనుకున్నాము, కానీ వర్షం వచ్చేసిందనమాట, కుదరలేదు. అందుకని చెప్పి ఇక మార్నింగే లేచి వరండా మొత్తం క్లీన్ చేస్తున్నాము. ఇల్లులన్నీ నిన్న నైటే నీట్గా క్లీన్ చేసేసి మాప్ పెట్టేసుకున్నాము, మార్నింగే కుదరదని చెప్పి. ఇక మార్నింగ్ లేవగానే మా అమ్మ అయితే ఇల్లులు అవి తుడుచుకొచ్చారు. నేను బయట వరండా మొత్తం క్లీన్ చేసేసాను. ఆ తర్వాత మా అమ్మ మొత్తం అన్ని కూడా ముగ్గులు వేసుకొచ్చేస్తున్నారు. ఇక అన్ని పనులు ఫినిష్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. మా అమ్మ అయితే తద్ది ఉంటున్నారనమాట. అంటే మార్నింగ్ భోజనం చేసేసిన తర్వాత నైట్ చుక్కను చూసే వరకు ఏం తినకూడదు కదా. వంట అయితే రెడీ అయిపోయింది. మా భావనక్క మేము అందరం కలిసి తింటున్నాము. తద్ది రోజున మెయిన్ గోంగూర పచ్చడి, ముద్దపప్పు, ముక్కల పులుసు, అలానే పెరుగు తినాలి అని అంటారు కదా. మా అమ్మ ఆంటీ కలిసి ఇంకా కొన్ని వెరైటీస్ చేశారు. పులిహోర, జీరా రైస్ ఇవన్నీ కూడా చేశారనమాట. ఇక అందరం కలిసి తింటున్నాము. తెల్లవారకు ముందే తినేయాలి కదా. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడైతే తద్దికి ఉయ్యాలు అవన్నీ కూడా ఊగేవారంట. ఇప్పుడు అవైతే ఏమీ లేవు కదా. మాది పల్లెటూరే అయినా సరే నాకు తెలిసినంత వరకు ఉయ్యాలు అవి అయితే ఎవరూ ఊగట్లేదు. ఇలా మార్నింగే భోజనం చేస్తే చలవ చేస్తుందని అంటారు కదా. మా అమ్మ వాళ్ళతో పాటు నేను కూడా మార్నింగే తింటున్నాను. కానీ నాకైతే భలే అనిపించింది ఇలా మార్నింగే లేచి భోజనం చేయడం ఇవన్నీ. ఇంకా ఎక్కువ మంది ఉంటే చాలా సరదాగా అనిపిస్తుంది. లాస్ట్ టైం అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము తద్దికి. మా పెద్దమ్మ వాళ్ళ కోడలికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఫస్ట్ తద్ది తీర్చారనమాట. లాస్ట్ టైం అక్కడికి వెళ్ళాము, అప్పుడు కూడా చాలా సరదాగా అనిపించింది. ఇక మార్నింగ్ భోజనం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అంతా కూడా తోరణాలు, బొందులు అవన్నీ కూడా రెడీ చేశారు మా అమ్మ భావనక్క కలిసి. ఇక ఈవినింగ్ అయితే చెరువు దగ్గరకు వచ్చాము. ఇలా ఇన్ని పసుపు ముద్దలని చెప్పిస్తారు. ఒక్కొక్క పసుపు ముద్ద ముఖానికి రాసుకొని ఇలా 11 చెంబులు వాటర్ వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క పసుపు ముద్ద ముఖానికి రాసుకొని 11 చెంబులు వాటర్ నెత్తి మీద వేసుకొని తర్వాత 11 చెంబులు వాటర్ గట్టు మీద వేస్తారు. ఈ ప్రాసెస్ అంతా భలే సరదాగా అనిపిస్తుంది. స్నానం అయిపోయి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రెడీ అయ్యి వచ్చి చెరువు దగ్గర గౌరీదేవి పూజ చేస్తారు. ఇలా మట్టిని 3 ముద్దలుగా తీసుకొని దానిపైన ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి పసుపు వినాయకుడిని చేసి ఇలా దీపారాధన చేస్తారనమాట, ప్రసాదం పెట్టి. మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ 3 ముద్దలుగా తీసుకొని నీటిలో కలిపేస్తారు. చెరువు దగ్గర పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆవు దగ్గరకు కూడా వచ్చి ఆవును పూజిస్తారు. ఆవు కదలకుండా ఉండడం కోసం అని చెప్పి దానికి మేత పెట్టారనమాట. అదైతే కదలకుండా అలానే ఉంది. మేము పూజ అయితే చేసేసుకున్నాము. ఈరోజు Atla taddhi కదా, మా అమ్మ అయితే ఇలా ప్రసాదానికి అట్లు వేసి పెట్టి దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకున్నారు. మార్నింగ్ నుండి ఉపవాసం ఉండి ఇలా నైట్ పూజ చేసుకొని చుక్కను చూసి అప్పుడు టిఫిన్ చేస్తారు. మా అమ్మ అయితే పూజ అయితే చేసేసుకున్నారు. ఇల్లంతా కూడా మా అమ్మ సాంబ్రాణి పొగ వేశారనమాట. చాలా పాజిటివ్గా అనిపించింది. అలానే బొందు తోరణం కూడా కట్టుకున్నారు. చెరువు దగ్గరికి వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంట్లో కూడా గౌరీ పూజ ఉంటుంది. ఇలా ఐదుగురికి వాయనం ఇస్తారంట. భావనక్క చెరువు దగ్గరికి వెళ్ళొచ్చేలోపు మా ఆంటీ అమ్మ కలిసి మొత్తం దేవుడి దగ్గర మొత్తం ప్రిపేర్ చేసేస్తున్నారు. చెరువు దగ్గరికి వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంట్లో గౌరీదేవి పూజ చేసుకుని వాయనాలు ఇచ్చేసి అప్పుడు చుక్కను చూసి టిఫిన్ చేయాలి. ఈరోజు Atla taddhi కదా, అందుకని చెప్పి ఇక ఇంట్లో టిఫిన్ అందరికీ అట్లే వేశారు మా అమ్మ.
అందరం కలిసి టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఇంతకీ మీరు Atla taddhi ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.